నిన్ననే గౌరవ ప్రధాని మోడీ గారి చేతుల మీదుగా నా భూతో నా భవిష్యత్తు అన్నట్లు ఐదు వందల సంవత్సరాలుగా యావత్ భారతదేశ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి భవ్య దివ్య రామ మందిరము నిర్మాణమే కాకుండా బాలరాముడి యొక్క విగ్రహ ప్రతిష్ట చేయటం ద్వారా మరోసారి భారతదేశ చరిత్రను విశ్వవ్యాప్తంగా విశ్వగురువుగా మలచడమే కాకుండా ఈరోజు హిందూ సంస్కృతిని, ధర్మాన్ని విశ్వధర్మంగా ముందుకు తీసుకెళ్ళటానికి గౌరవ ప్రధానమంత్రి narendra modi గారికి యావత్ భారతదేశ ప్రజల తరపున, ముఖ్యంగా తెలంగాణ ప్రజల తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రెండో అంశం, నిన్న జరిగినటువంటి ఈ యొక్క ప్రక్రియలో ఊరు వాడ, ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో పార్టీలకు అతీతంగా ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొనటమే కాకుండా రాత్రిళ్ళు మనం శ్రీరామనవమిని దీపావళిని కలిపి చేసుకున్నట్లు భారతదేశం మొత్తంలో అద్భుతంగా చేయటం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఇండియా అని పేరు పెట్టుకున్న యాంటీ ఇండియా ఇండియా కూటమి, ఇండియా అని పేరు పెట్టుకున్న యాంటీ ఇండియా కూటమి ఈ యొక్క ఉత్సవాలను, ప్రాణప్రతిష్ఠాన్ని బహిష్కరించడం వారి గొయ్యి వారే తీసుకున్నట్లు నేను భావిస్తున్నాను. అందుకు తెలంగాణ మన రాజకీయాల్లో ఒక సామెత ఉంది, రాజకీయాల్లో రాజకీయాలలో హత్యలుండవు, ఆత్మహత్యలే ఉంటాయి. రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలు వాళ్ళని ప్రజల్ని దూరం చేస్తాయి. ఈరోజు ఐఎన్డిఏ బ్లాక్ ఏదైతే ఉందో తీసుకున్నటువంటి నిర్ణయం వాళ్ళకు మున్ముందు ఆ రాముడి ద్వారా వారికి నష్టం జరుగుతుంది, రామునికి దూరం ఉండటం వల్లది చెప్పకనే ప్రజలు తీర్పు ఇస్తున్నారు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఏదైతే రాజకీయ పార్టీలు రామ మందిరాన్ని రాజకీయం అనే మాటలు మాట్లాడుతున్నారో అవి అవగాహన రాహిత్యం. రామ మందిరం అనేది చాలా చిన్న అంశం, కానీ బీజేపీ మోడీ గారి ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల్లో అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటమే కాకుండా అమలు చేసింది. ఈరోజు అరవై ఆరు సంవత్సరాలుగా కేవలం డెబ్బై తొంభై వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు ఉంటే కేవలం ఈ యొక్క తొమ్మిది సంవత్సరాలనే అదనంగా డెబ్బై వేల కిలోమీటర్ల జాతీయ రహదారులు నిర్మించింది మోడీ గారు. ఈరోజు యూరియా కొరత, గతంలో రెండు వేల పద్నాలుగు ముందు యూరియా కొరకు రైతులు ఎంత ఇబ్బంది పెట్టేదో మీకు తెలుసు. యూరియా కొరత లేకుండా ప్రతి ఒక్క గ్రాము యూరియాను ఉత్పత్తి చేసేది మోడీ గారు. ఒక్కొక్క ఎకరానికి పద్దెనిమిది వేల సబ్సిడీ ఇచ్చేది మోడీ గారు. అదేవిధంగా ప్రతి గింజ కొనేది మోడీ గారు. ప్రతి ఇంటికి ఇంట్లో ఉచితంగా రేషన్ ఇచ్చేది మోడీ గారు. గర్భిణీ అయితే వారికి ఆరు వేలు ఇచ్చేది మోడీ గారు. ఇంట్లో మరుగుదొడ్డి నిర్మించేది మోడీ గారు. ఇంటి ముందర సీసీ రోడ్డు నిర్మించేది మోడీ గారు. పిల్లలు పుడితే ఏడు వ్యాక్సిన్స్, ఇంద్రధనుషు ఏడు వే ఒక్కొక్క ఏడు వ్యాక్సిన్స్ కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చేది మోడీ గారు. అందుకొరకు మోడీ గారిని రామ మందిరం కేవలం కాకుండా అనేక అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ చేశాము, చేస్తున్నాము. రెండు వేల నలభై ఏడుకు అమృత్ కాల్లో భారతదేశాన్ని first or second in the world ర్యాంకులో ఆర్థిక వ్యవస్థను నిలిపే అందుకు ప్రణాళిక వేసి ముందుకెళ్తున్నది మోడీ గారు. వచ్చే ఎన్నికల్లో మూడు వందల ముప్పై నుంచి నాలుగు వందల సీట్లు ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. తెలంగాణలో పదికి తక్కువ కాకుండా పన్నెండు వరకు మినిమం అసెంబ్లీ పార్లమెంట్లో గెలుస్తాం. ఈ యొక్క ఉమ్మడి నల్గొండ జిల్లాలో భువనగిరితో పాటు నల్గొండ కూడా ఖచ్చితంగా బీజేపీ గెలుస్తుంది. ప్రజలు ఒక వాల్కనోలాగా మోడీ గారికి ఓట్లు వేయాలని ఓ దృక్పథంతో ఉన్నారు. మరోసారి ఫిరేక్ బార్ మోడీ సర్కార్, ఢిల్లీలో మోడీ ఉండాలి, గల్లీలో ఎవడున్నా పర్వాలేదని ప్రజలు ఉన్నారు. ఖచ్చితంగా రెండు పార్లమెంటు సీట్లు గెలుస్తాయి. మొన్న కాంగ్రెస్కు వచ్చిన ఓట్లు వాపు కానీ బలుపు కాదు. దయచేసి మీరు మొన్న కాంగ్రెస్కు వచ్చిన ఓట్లు వాపు కానీ బలుపు కాదు, కేవలం కేసీఆర్ మీద వ్యతిరేకతో గత్యంతరం లేక కాంగ్రెస్కి వేశారు కానీ అది పాజిటివ్ కాదు, ఓటు కాదు. మోడీ గారికి వేసే ఓటు పాజిటివ్ ఓటు. మోడీ గారికి వేసేది మరోసారి రావాలని, మన అసెంబ్లీలో వేసేది వేసింది కేసీఆర్ పోవాలి. ఈ స్పష్టత ప్రజలకు ఉన్నది. ఇకపోతే నల్గొండలో ఇద్దరు మంత్రులు ఉన్నారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఇక వాళ్ళ ప్రతాపం చూపెట్టాలి. వాళ్ళ ప్రథమ ఇద్దరు ఏదో ఒకటే ఎమ్మెల్యే నాకు గెలిచింది మాకు టీఆర్ఎస్, మిగతా అన్ని పదకొండు పదకొండు కాంగ్రెసే కదా. ఆ టీఆర్ఎస్ కూడా మా పుణ్యమా అంటారు, ఎందుకంటే మా సంకినేని గారికి నలభై వేల ఓట్లు రావడంతో కొద్దిగా ఓట్స్ స్ప్లిట్ అయ్యి బయటపడ్డారు, లేకుంటే అది కూడా పోతుండే.
ఒకటి
ఈరోజు వాళ్ళ ప్రతాపం చూపెట్టాలి. భువనగిరిలో నేను ఎంపీగా ఉన్నప్పుడు కేంద్రీయ విద్యాలయం తెచ్చాను. అప్పటి వరకు నేను ఎంపీ అయ్యే వరకు కేంద్రీయ విద్యాలయం లేదు భువనగిరి పార్లమెంట్లో. నేను ఎంపీ అయ్యాక కష్టపడి నాలుగేళ్ళు కేంద్రీయ విద్యాలయం తెచ్చాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు కష్టపడి పాస్పోర్ట్ కేంద్రం తెచ్చాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు ఐదు వందల కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చాను. రాయగిరి టు వరంగల్ కానీ, లేక తానంచెర్ల టు నకరకల్లు కానీ, లేదా మన సూర్యాపేట నా జనగామ తిరుమలగిరి టు జనగామ టు దుద్దెడ కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గౌరెల్లి ఓఆర్ఆర్ మీకు తెలుసు, కొత్త గ్రీన్ఫీల్డ్ హైవే టు భద్రాచలం, అదన్నీ నా హయాంలో మంజూరు కాకటమే కాకుండా నిర్మాణం కూడా మొదలైంది, ఇప్పుడు కంప్లీట్ అవుతుంది. అదేవిధంగా నా హయాంలోనే గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు భువనగిరి పార్లమెంట్లో మొదట్లో దండు మల్కాపూర్లో నాలుగు వందల ఎకరాల్లో అయింది. మరి మీ నల్గొండలో వెయ్యి ఎకరాలు అయింది అనుకుంటా, ఎక్కడో కనిపించట్లేదు, ఎక్కడైందో కనిపించట్లేదు. అందుకొరకు మైక్ ఇస్తే మీ మీడియా ఉంటే ప్రగల్భాలు కలుపుకుంటే ఇప్పుడు మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఈ యొక్క నల్గొండకి గత వాళ్ళు ఉన్న కాలంలో ఏం చేశారు, ఇప్పుడు ఉన్న మంత్రులు ఏం చేస్తారో మనం చూడాలి. మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి, శివన్నగూడెం, చర్లగూడెం, మూసి అండ్ మీద ఉన్న బునియాది పిలాయిపల్లి, సొంత ఊర్లో ఉన్నటువంటి బ్రాహ్మణ వెల్మల, ఇవన్నీ ఏం చేస్తారో మీరు ప్రజలకు ఎప్పటి వరకు చేస్తారో చెప్పాలి. సరే, రెండు నెలలు కూడా కాలేదు కాబట్టి మేమేం దాని మీద పెద్ద విమర్శించాం. ఇకపోతే ఆరు గ్యారంటీలు, అవి ఆరు గ్యారంటీల ఆరు మోసాల తొందరలోనే తెలుస్తుంది. మాకు తెలుగులో సామెత ఉంది, తినటానికి మెతుకులేదు కానీ మీసాలకు సంగం నూనె అన్నారు. ఇప్పుడు ఏంది ఇక్కడ జవాబు చెప్పలేకుంటే అందరూ other state tour, Delhi tour, international tour పెట్టుకున్నారు. మీరు చూస్తారు కదా గత నెలన్నరల కేసీఆర్ పదేళ్ళు లండన్ చేస్తా, ఇస్తాంబుల్ చేస్తా, డల్లా చేస్తా అని ఆయన పోయిండు. ఇప్పుడు ఈయన మొదలుపెట్టిండు. అరే డల్లా డల్ల ఇది మన లండన్ పోయి థేమ్స్ మూసిని థేమ్స్ నదిగా చేస్తాను. థేమ్స్ వద్దు, మూసి నదిని మూసి నదిగా చెయ్యి చాలు. మూసి నదిని మూసి నదిగా లేవు, చిల్లి గవ్వలేదు. రైతు బంధు ఇవ్వటానికి ఇంతవరకు జవాబు లేదు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేదానికి ఏది పార్లమెంట్ ఎన్నికల ఎన్నిక వాళ్ళు ఎప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ వస్తుందా అప్పుడు మన తెలంగాణ తిరుగుదామని తలా ఒక టూర్ వేసుకొని తిరుగుతున్నారు. ఎందుకంటే ఇక్కడ చిల్లి గవ్వలేదు, గల్లా పెట్టే ఖాళీ. అప్పుడే కేసీఆర్ మొత్తం గోకేసి పోయిండు. ఇక ప్రజలకు జవాబు చెప్పలేరు. అందుకొరకు నేను మీ ద్వారా తెలంగాణ ప్రజలకు, ఉమ్మడి నల్గొండ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. గతంలో తొమ్మిదేళ్లలో మోడీ గారి ద్వారా తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రాంతానికి ఇన్వెస్ట్మెంట్ వచ్చింది, అంటే ఖర్చు పెట్టాం. ఒట్టి జాతీయ రహదారులనే దాదాపు ఒక లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మీ పాత్రికేయ మిత్రుల నాలెడ్జ్ కొరకు చెప్తున్నా, ఒక్కొక్క కిలోమీటర్ నేషనల్ హైవే ఇరవై నుంచి ముప్పై కోట్ల రూపాయలు అవుతుంది ఒక్క కిలోమీటర్. మన రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఉండే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు వేల కిలోమీటర్లు అయింది. ఐదు వేలు into twenty five lakh crores వేసుకోండి, మీకే లెక్క తెలుస్తుంది. ఒట్టి ధాన్యం సేకరణకే ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అందుకొరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఓటర్లందరూ ఇక్కడ గల్లా పెట్టి ఖాళీ చేపట్టి ఈ రెండు నల్గొండ, భువనగిరి పార్లమెంట్ రెండింటిని బీజేపీకి ఓటేసి మోడీ గారికి ఓటేస్తే మేము బూర నర్సయ్య గౌడ్ లాంటి వాడు గతంలో టీఆర్ఎస్ ఎంపీ కూడా ఉండి భువనగిరికి తొమ్మిది వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు కేంద్రం ద్వారా తెచ్చారు. వందల వందల శాతం మీరు ఓటేయండి, మేము తెలంగాణని, ఆయన బంగారు తెలంగాణని ఇతర తెలంగాణ చేసిండు, నిజమైనటువంటి బంగారు తెలంగాణ చేసే బాధ్యత మాది. ఈరోజు సుభాష్ చంద్ర బోస్ యొక్క జయంతి. ఆయన ఒక డైలాగ్ నినాదం చెప్పాడు, ఆప్ ఖూన్ దేదో ఏక్ బూంద్ హమ్ ఆజాద్ దేంగే. నేను రిక్వెస్ట్ చేస్తున్నా నా ఉమ్మడి నల్గొండ ప్రజలందరికీ, మీరు ఒక్క ఓటు వేయండి బీజేపీకి, మేము ఉమ్మడి నల్గొండ జిల్లాని బంగారు జిల్లాగా అన్ని రంగాల్లో జాతీయ రహదారులు కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, న్యూ ఇన్స్టిట్యూట్స్ కానీ, మన ఏదైతే జాతీయ కారిడార్ కానీ, అప్పుడు నేను ప్రవేశపెట్టినటువంటి ఈ చిట్యాల దగ్గర డ్రైపోర్ట్ కానీ, హై స్పీడ్ రైల్ టు మన సూర్యాపేట, మన నకిరేకల్ నుంచి మచిలీపట్నం వరకు హై స్పీడ్ ట్రైన్ కానీ, ఇవన్నీ చేయటానికి విశ్వ ప్రయత్నం చేస్తాం, చేసి చూపెడతాం. అందుకొరకు ఉమ్మడి నల్గొండ జిల్లాలో మీరు పార్టీలు కావాలన్నా మీ ప్రగతి కావాలన్నా మీరు నిర్ణయం తీసుకోవాలి. ఆ ఏక్ ఓటు దేదో మీరు ఒక ఓటు ఇవ్వండి. మన ఉమ్మడి నల్గొండ జిల్లాని బంగారు జిల్లాగా మార్చే బాధ్యత బీజేపీ పార్టీ దాన్ని విజ్ఞప్తి చేస్తూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.